అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా అలంకారాలలో అతి ముఖ్యమైనటువంటి యమకం అనే అలంకారం గురించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యమకం అనే అలంకారానికి ముందుగా మనం నిర్వచనం ఒకసారి చూసినట్లయితే, అక్షర సముదాయం కొంత వ్యవధానంతో మళ్ళీ మళ్ళీ అర్థభేదంతో ఆవృతమైతే అది యమకం అనే అలంకారం అవుతుంది. అంటే అక్షరాల జంట ఒకసారి వచ్చిన తర్వాత కొంత వ్యవధి ఇచ్చి, అంటే కొన్ని వేరే అక్షరాలు వచ్చి ఆ తర్వాత మళ్ళీ అదే పదం రిపీట్ అయితే, అది కూడా అర్థభేదంతో రిపీట్ అయితే దానిని యమకం అనే అలంకారం అనవచ్చు. ఈ విధంగా కాదు కానీ మనం ఒకసారి ఉదాహరణ చూసినట్లయితే సులభంగా అర్థమవుతుంది. మొదటి ఉదాహరణ ఒకసారి చూడండి. లేమా ధనుజుల గెలవగ లేమా, నీ వేల కడిగి లేచితి విటులన్ లే మాను మానవేనియు లే మా విల్లందు కొనుము లీలిగన్. అంటే దీని అర్థం, లేమా అనే పదం ఏదైతే ఉందో అది కొంత వ్యవధి తర్వాత, అంటే కొన్ని అక్షరాలు వేరే అక్షరాలు వచ్చిన తర్వాత మళ్ళీ రిపీట్ కావడం జరిగింది. అంటే ఒకే పదం రెండుసార్లు వచ్చింది, కాకపోతే మధ్యలో వేరే అక్షరాలు రావడం జరిగింది. అంటే ఒకే పదం మళ్ళీ మళ్ళీ వస్తుంది, కాకపోతే ఆ పదం రిపీట్ అయినప్పుడు మధ్యలో వేరే అక్షరాలు అడ్డుగా ఉంటాయి. మరియు మొదటి పదానికి రెండవసారి వచ్చిన పదానికి అర్థం వేరే ఉంటుంది. ఆ విధంగా ఉన్నట్లయితే అది యమకం అని పిలువబడుతుంది. దీన్ని ఒకసారి బాగా గమనించినట్లయితే పై ఉదాహరణలో మొదటి లేమ అనే పదానికి అర్థం స్త్రీ అని అర్థం. అంటే మొదటి లేమ అంటే అర్థం ఏంటి? స్త్రీ అని అర్థం. రెండవ లేమ, రెండవసారి వచ్చిన లేమ అనే పదానికి అర్థం గెలవలేకపోతామా అని అర్థం. ఇలా అర్థభేదంతో వ్యవధానంతో వచ్చింది కావున ఇది యమకం అనే అలంకారం. లేమా అంటే ఓ స్త్రీ, ధనుజుల గెలవగలేమా అంటే వారిని మనం గెలవలేమా. ఈ విధంగా ఒకే పదం రెండుసార్లు పునరావృతం అవుతుంది కానీ వ్యవధానంతో వస్తుంది. అంటే మొదట వచ్చిన పదానికి రెండవసారి వచ్చిన పదానికి మధ్యలో వేరే అక్షరాలు కానీ వేరే పదాలు కానీ ఉంటాయి. ఈ విధంగా వ్యవధానంతో వస్తే అది యమకం అనే అలంకారం అవుతుంది. ఇంకొన్ని ఉదాహరణలు చూసినట్లయితే మనకు సులభంగా అర్థమవుతుంది. ఇక్కడ రెండవ ఉదాహరణ చూడండి. అరటి తొక్కపై కాలుతో తొక్కరాదు. తొక్క తొక్క అనే పదాలు ఏవైతే ఉన్నాయో అవి చూడడానికి రెండు సేమ్ పదాలే, కానీ అర్థభేదం ఉంటుంది. అరటి తొక్కపై అంటే అరటి తోలుపై, కాలితో తొక్కరాదు. మొదటి తొక్కకేమో తోలు అనే అర్థం వస్తుంది, రెండవ తొక్కకేమో తొక్కరాదు అనే అర్థం వస్తుంది. కానీ ఈ రెండు పదాలు వెంట వెంటనే కాకుండా వ్యవధానంతో, అంటే పక్కపక్కనే కాకుండా మధ్యలో వేరే అక్షరాలు రావడం జరిగింది. ఈ విధంగా వ్యవధితో అంటే వేరే వేరే ప్లేస్లలో వచ్చినట్లయితే అది యమకం అనే అలంకారం అవుతుంది. అలా కాకుండా పక్కపక్కనే వచ్చినట్లయితే, అర్థభేదంతో పక్కపక్కనే వస్తే అది చేకానుప్రాస అలంకారం అవుతుంది. ఉదాహరణకి ఒకసారి చేకానుప్రాస అలంకారం చూడండి. ఇక్కడ నీటిలో పడిన తేలు తేలుతుందా అంటే రెండు కూడా తేలు తేలు అనే పదాలు పక్కపక్కనే రావడం జరిగినాయి. కానీ ఇక్కడ వ్యవధి లేదు. వ్యవధి లేకుండా పక్కపక్కనే వచ్చి అర్థభేదం ఉంటే అది చేకానుప్రాస అలంకారం అని. ఇక్కడ ఇంకో ఉదాహరణ చూడండి. అరటి తొక్క తొక్కరాదు. ఇక్కడ తొక్క తొక్క అనే రెండు పదాలు పక్కపక్కనే రావడం. ఈ విధంగా రెండు పదాలు పక్కపక్కనే వస్తాయి, రెండింటికి అర్థం వేరే ఉంటుంది. వ్యవధి లేకుండా ఉంటే అది చేకానుప్రాస. ఈ రెండు పదాల మధ్య వేరే ఏవైనా అక్షరాలు వస్తే అది యమకం అలంకారం. మరొకసారి యమకానికి సంబంధించిన ఉదాహరణ ఒకసారి మనం గమనించినట్లయితే ఇంకొక ఉదాహరణ, నీ చెప్పుల గురించి చాలా విషయాలు చెప్పుకున్నాం. ఇక్కడ చెప్పు చెప్పు అనే పదం వ్యవధితో వచ్చింది, అంటే కొంత సమయం తర్వాత వచ్చింది, కొన్ని అక్షరాల తర్వాత వచ్చింది. ఒకే పదం రెండుసార్లు వస్తుంది, కానీ మొదటి పదానికి రెండవ పదానికి అర్థం వేరే ఉంటుంది, మధ్యలో వేరే అక్షరాలు కూడా వస్తాయి. ఈ విధంగా వచ్చినట్లయితే అది యమకం అనే అలంకారం. ఇంకొక ఉదాహరణ, మా రాజు యమధర్మరాజు వంటి వాడు. ఒకే పదం రెండుసార్లు పునరావృతమైంది, కానీ వ్యవధితో అంటే కొన్ని అక్షరాల తర్వాత మళ్ళీ రిపీట్ అయింది. ఈ విధంగా వచ్చినట్లయితే అది యమకం అనే అలంకారం. చాలా సింపుల్గా ఒకే పదం రెండుసార్లు వస్తుంది, కానీ వ్యవధితో వస్తుంది, కొంత కాలం తర్వాత రిపీట్ అవుతుంది. ఇంకొకటి, మనసు భద్రమయ్యే మన సుభద్రకు. ఇక్కడ సుభద్ర సుభద్ర రెండు పదాలు వ్యవధితో వచ్చాయి, అంటే కొంతకాలం తర్వాత వచ్చాయి, కొన్ని అక్షరాల తర్వాత రిపీట్ కావడం జరిగింది. ఈ విధంగా రిపీట్ అయినట్లయితే అర్థభేదం ఉండి వ్యవధి తర్వాత పునరావృతమైతే అదే యమకం అనే అలంకారం. ఇది యమకానికి సంబంధించిన అలంకారం. ఇంతకుముందు మనం చేకానుప్రాస అలంకారం గత వీడియోలోనే తెలుసుకున్నాం, మరియు లాటానుప్రాస అలంకారం కూడా గత వీడియోలో తెలుసుకున్నాం. అంటే చేకానుప్రాస యమకం చూడడానికి ఒకేలా అనిపిస్తాయి. చేకానుప్రాసలో వెంట వెంటనే ఉంటాయి, లాటానుప్రాసలో కూడా వెంట వెంటనే ఉంటాయి, కానీ తాత్పర్య భేదం ఉంటుంది. యమకంలో మాత్రం వెంట వెంటనే ఉండవు పదాలు, కాస్త దూరం అంటే కొన్ని అక్షరాల తర్వాత పునరావృతం కావడం జరుగుతుంది. ఇది యమకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. చాలామంది యమకానికి చేకానుప్రాసానికి కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి ఈ రెండు అలంకారాలను ఒకేసారి చదువుకున్నట్లయితే మనకు ఏ డౌట్ ఉండదు. ఇక్కడ మనం ప్రశ్నావళి, ఈరోజు వీడియోకి సంబంధించిన ప్రశ్నలు ఇక్కడ రెండు ఇవ్వడం జరిగింది. వాటికి సమాధానాలు మీరు కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వగలరని ఆశిస్తున్నాం. మొదటి ప్రశ్న, యమకంకి చేకానుప్రాస అలంకారంకి మధ్య తేడా ఏమిటి? మీరు రెండు అలంకారాలు చూశారు కాబట్టి యమకానికి చేకానుప్రాస అలంకారానికి తేడా ఏముంటుందో వివరించండి మాకు. అదేవిధంగా యమకానికి మీ సొంత ఉదాహరణలు ఏవైనా ఉంటే కనీసం ఒక రెండు ఉదాహరణలు మాకు కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వండి. లేదా మీకు ఇంకా ఏవైనా ఈ అలంకారాలకు సంబంధించి కానీ తెలుగు వ్యాకరణానికి సంబంధించి కానీ ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము మీకు ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ యమకం అనే అలంకారానికి సంబంధించిన వీడియో ఒకవేళ మీకు కానీ ఉపయోగకరం అనిపిస్తే మిగతా మీ మిత్రులకు కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. Thank you so much. మళ్ళీ మరొక ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇట్లు మీ RRR teachers. ధన్యవాదాలు.